దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం ప్రభు దినం, పవిత్ర దినం, పండగ దినం. ఆయన్ని అందరము కలిసి కూడుకొని ఆరాధించు దినం. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం, నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవాతి దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. ఈ వాగ్దానం ద్వారా ఈ విధముగా పలుకుతున్నారు: మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించి తిని. ఆమెన్. ఈ దినం దేవుడు గొప్ప విషయాన్ని, ఒక మర్మాన్ని మనకు వివరిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ 14వ అధ్యాయంలో దేవుడు గొప్పగా శిష్యులతో మాట్లాడుతూ విస్తరించి ఇంకా చాలా విషయాలు నేను మీకు చెప్తానని గొప్పగా ఇక్కడ వివరించి ఉన్నాడు. ఒక శాంతిని అనుగ్రహించి ఉన్నాడు. ఇంకను మీ హృదయాన్ని కలవరపడనీయకుడి అని చెప్పి ఉన్నాడు. అదేవిధంగా ఈ లోక సంబంధమైన అధికారి వస్తున్నాడు, తనతో నాకు ఎటువంటి సంబంధము లేదని చెబుతూ దేవుడు ఇంకనూ చాలా విషయాలు శిష్యులకు బోధించి వివరించి ఉన్నారు. ఇక్కడ నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరీ ఎక్కువగా ఫలింపవలని దానిలోని పనికిరాని తీగను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నాయందు నిలిచి ఉండిడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. ద్రాక్ష వల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారివేయబడి ఎండిపోను. మనుషులు అట్టి వాటిని పోగుచేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోను. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకిది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
తండ్రి నన్ను ఎలాగు ప్రేమించునో నేనును మిమ్మును అలాగే ప్రేమించితిని. నా ప్రేమయందు నిలిచి ఉండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొనిడలా నా ప్రేమయందు నిలిచి ఉందురు. మీ యందు నా సంతోషము ఉండవలనియు మీ సంతోషము పరిపూర్ణము కావాలనియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరు నొకరినొకడు ప్రేమింపవలనటియే నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గల వాడెవడను లేడు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ గొప్పగా చాలా విషయాలను క్లుప్తంగా యేసుక్రీస్తు ప్రభువారు వివరించి ఉన్నారు. ఈనాడు మనము కూడా ఈ విషయంలో ఉన్న సత్యాన్ని తెలుసుకొని మనము ప్రార్థన చేయగలిగితే మనము యేసుక్రీస్తు ప్రభువారి ఆలోచన చొప్పున నడుచుకోవాలి. ఇక్కడ తర్వాత ఆయన యందు మనము నిలిచి ఉంటేనే మనం ఫలిస్తాం. ఆయన లేకుండా మనము ఏది కూడా చేయలేమని వాక్యం సెలవిస్తుంది. ఆయన లేకుండా మనం ఎటువంటి ఫలము కూడా పొందలేమని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఆయన లేకుండా ఎటువంటి రక్షణ లేదని వాక్యం సెలవిస్తుంది. ఈనాడు అనేక మంది ఆయన ఉన్నాడా లేడా, ఆయన ఎక్కడ ఉన్నాడు, ఆయన పుట్టాడా లేడా అని అనేక చోట్ల అనేకమైన మాటలతో గందరగోళంలో జీవిస్తున్నారు. కానీ ఇక్కడ ప్రభువారు సూటిగా ప్రకటించారు, సూటిగా మాట్లాడుతున్నారు, సూటిగా వివరిస్తున్నారు. నా యందు నిలిచి ఉంటేనే ఫలిస్తారు, నిలిచి ఉండకపోతే ఫలించరని చెప్తున్నారు. నా పేరిట తండ్రిని మీరు ఏమి అడిగినను అది చేస్తానని ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు. కనుక మరి ఈనాడు ప్రత్యేకించి నీ నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించితిని అన్నాడు. మనము క్రీస్తునందు ఫలించాలి. అనేకులకు వెలుగు మార్గాన్ని, క్రీస్తు మార్గాన్ని, రక్షణ మార్గాన్ని చూయించాలి. ప్రతి ఒక్కరు కూడా న్యాయస్థానం ముందు నిలబడాలి. ఆ న్యాయస్థానంలో కూర్చుండే వ్యక్తి ఎవరంటే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారే. మనమంతా కూడా ఆయన నిలిచి ఉంటేనే ఫలిస్తాము, నిలిచి ఉండకపోతే ఫలింపమని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. కనుక విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. ఆయన యందు మనము విశ్వాసం ఉంచుదాం, ప్రార్థిద్దాం, అడుగుదాం. మనం పాపములు ఒప్పుకొని క్షమించమని అడిగి మొరపెట్టి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవానికి స్తుతులు స్తోత్రం తండ్రి. ప్రభువా, ఒక ఆదరణకర్తను పంపిస్తానని వాగ్దానం ఇచ్చారు ప్రభా. అవును ప్రభా, ఆదరణకర్తను పంపించి ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రం ప్రభా. నీలో నిలిచి ఉంటేనే ప్రభా మేము ఫలిస్తామని నువ్వు వాగ్దానం సెలవిచ్చావు తండ్రి. ప్రభా, నీ అందు నిలిచి ఉంటకు నీ కృపను చూపించని ప్రభా. తండ్రి మహిమపరచబడ్డానికి మేము ఫలించాలి ప్రభా. నీ ఆజ్ఞల చొప్పున, నీ మాటల చొప్పున ప్రభా నిన్ను ఘనపరచు బిడ్డలుగా మమ్మల్ని తండ్రి ఏర్పరచుకోమని, నియమించమని ప్రభా, నీ పరిశుద్ధ ఆత్మను మా మీద కుమ్మరించి రక్షించమని, ప్రతి కుటుంబంలో గొప్ప కార్యము దయచేయమని, ఈ దినం ప్రత్యేకించి ఎందరైతే ప్రార్థిస్తున్నారో, ఎందరైతే మీరు నియమించుకుని ఉన్నారో వారందరూ కూడా తండ్రి ఫలించునుగా కానీ యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనను అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప మనందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.